హాయ్ ఫ్రెండ్స్, తెల్ల నువ్వుల గురించి తెలుసుకుందాం. నువ్వులు తింటే బరువు తగ్గుతారా అనే డౌట్కి సమాధానం ఇచ్చేస్తున్నాను. వీటిల్లో ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయని అందరికీ తెలుసు. పాతకాలం నుంచి ఈ నువ్వులు వాడుకలో ఉన్నాయి. డైరెక్ట్గా నువ్వులు కూడా తినేస్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. నువ్వులు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇందులో ఎన్నో విటమిన్స్ ఉంటాయి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, జింక్ ఇవన్నీ ఉంటాయి. ఆరోగ్యానికి చాలా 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 మంచిది. చాలా పరిశోధనలో ఈ నువ్వుల యొక్క ఉపయోగాలను తెలియజేశారు. సో ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది. సో మన పొట్ట నిండిన ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఈ పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, జీర్ణక్రియను మెరుగ్గా చేస్తుంది. విటమిన్ ఈ కూడా ఇందులో ఉండడం వల్ల చర్మ సౌందర్యం కూడా పెరుగుతుంది. నువ్వులు మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది, బ్రెయిన్ హెల్త్కి జ్ఞాపక శక్తి బాగా పనిచేస్తుంది, నాడీ వ్యవస్థ పనితీరు అద్భుతంగా ఉంటుంది, గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్ అయిపోతాయి. నువ్వుల్లో జింక్ ఉంటుంది, ఇది తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి శరీరానికి వ్యాధులు రాకుండా కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఈ నువ్వుల్ని సలాడ్స్లో యూజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా లైట్గా రోస్ట్ చేసి తినొచ్చు, ఇడ్లీలలో, చట్నీలలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో యూజ్ చేసుకొని తీసుకోవచ్చు. కానీ ఏదైనా సరే అతిగా తింటే అనర్థానికి దారితీస్తుంది, కాబట్టి లిమిట్గా తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు మాత్రం వీటిని తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా హెల్త్ అనేది ఆరోగ్యమే మహాభాగ్యం. హెల్త్ని కాపాడుకోవడానికి వీలైనంత వరకు ట్రై చేస్తూ ఉండండి. Old is gold. పాతకాలపు వంటలు, పద్ధతులు వాళ్ళని చాలా సంవత్సరాలు ఆరోగ్యంగా ఉంచాయి. సో ఇప్పుడున్న ఫుడ్ స్టైల్స్ని కాస్త పక్కన పెట్టి ఇలాంటివి ట్రై చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you all.